నెల్లూరు జిల్లా కలువాయి మండలాన్ని తిరుపతి జిల్లాలో కలపటాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ జేఏసీ ఆధ్వర్యంలో చేపట్టిన రిలే నిరాహార దీక్షలు 17వ రోజుకు చేరుకున్నాయి. ఈ క్రమంలో 17వ రోజు రిలే నిరాహార దీక్షలో ఫోటోగ్రాఫర్లు, వీడియోగ్రాఫర్లు పాల్గొని ఉద్యమానికి సంఘీభావం తెలిపారు. అలాగే యువత, చిన్నారులు కూడా పెద్ద సంఖ్యలో హాజరై తమ మద్దతును ప్రకటించారు. ప్రభుత్వం కలువాయి మండలాన్ని నెల్లూరు జిల్లాలోనే కొనసాగిస్తామని స్పష్టమైన హామీ ఇచ్చే వరకు ఈ దీక్షలు ఆగవని జేఏసీ నాయకులు తేల్చి చెప్పేశారు. అవసరమైతే రాబోయే రోజుల్లో ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
నిర్ణయానికి వ్యతిరేకంగా కలవమండలం యువతంతా పాల్గొంటున్నారు. మీ నిరసన ర్యాలీ గురించి కలవమండలం యువత.
పరిశీలించడం, పరిశీలించిన మీదట స్థానిక సమస్యలు, రెవెన్యూ సమస్యలు, జల సమస్యలు, విద్యుత్ సమస్యలు, వ్యవసాయ సమస్యలు, వైద్య సమస్యలు, విద్యారంగంలో ఉండే సమస్యలు అన్నిటి మీద ప్రతి ఒక్కరితో చర్చించడం అనేది తప్పనిసరిగా జరుగుతుంది. చర్చించిన తర్వాత అందులో ఉండేటటువంటి కష్ట నష్టాలను క్రోడీకరించి ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. దానికి 1-2 రోజులు తప్పనిసరిగా టైం తీసుకుంటారు. కాబట్టి నా అభిప్రాయము, ఈ యొక్క దీక్షా శిబిరాన్ని రేపటితో అయిపోయింది అని అనుకోకుండా అవసరమైతే ఈ నెలాఖరు వరకు కంటిన్యూ చేసి మేము అకుంఠిత దీక్షతో మా మండల భవిష్యత్తు గురించి మీకు తెలియజేస్తున్నాము. మా యొక్క వాణిని విని మీరు మా ప్రజల యొక్క అభిప్రాయాలను పరిగణలోకి తీసుకొని మాకు న్యాయం చేస్తారని మీ యొక్క మీరు వెలిబుచ్చేటటువంటి అభిప్రాయం కోసం మేము ఎదురు చూస్తున్నామని తెలియజేస్తే బాగుంటుందనేది నా అభిప్రాయము. ఫలితం అయితే నాకు తెలిసినంత వరకు తప్పనిసరిగా మనకు అనుకూలంగా మనందరము తిరిగి నెల్లూరు జిల్లాలోని కొనసాగే విధంగా వస్తుందనేది ఆశాభావంగా ఉంది. తప్పనిసరిగా వస్తుందనే నమ్మకం కూడా ఉంది.
అయినా కూడా మనం 30వ తేదీ వరకు అవసరమైతే 30వ తేదీ వరకు, అంతకు ముందే నిర్ణయం వస్తే చాలా సంతోషము. 30వ తేదీ వరకు ఉండి నిర్ణయం ఇంకా లేట్ అయ్యే పరిస్థితుల్లో జేఏసీ సభ్యులందరూ కూర్చొని అన్ని పార్టీలను కలుపుకొని పెద్దలతో చర్చించి అవసరమైతే చలో విజయవాడ కార్యక్రమం కూడా చేస్తే బాగుంటుందనేది నా అభిప్రాయం.
నెల్లూరు జిల్లాలోనే ఉంచాలని కలువాయి యువత చేసేటటువంటి పోరాటానికి ముఖ్యంగా జేఏసీ వారు నెల నుంచి కష్టపడతా ఉన్నారు. అదే విధంగా అన్ని పార్టీల వారు మనకు సహకరిస్తున్నారు. ప్యారలల్ గా యువత కూడా ఈ రోజు మీరు గమనిస్తే బడి పిల్లలండి, చాలా చిన్న పిల్లకాయలు కూడా అన్న మేము వస్తాం, కలువాయి మండలాన్ని నెల్లూరు జిల్లాలోనే ఉంచాలని మేము ప్రయత్నం చేస్తాం. మేము 10 గంటలకు ర్యాలీ అనుకున్నామండి, కానీ పిల్లకాయలు 8 గంటల నుంచే సిద్ధంగా ఉన్నారు. కాబట్టి పిల్లకాయలందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అలానే మీడియా వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. నిన్న మన మీడియా సోదరులందరూ print media, electronic media, social media influencers అందరూ నిన్న దీక్షలో కూర్చున్నారు. ఈ రోజు ఫోటోగ్రాఫర్స్ వారు కూర్చుంటున్నారు. ప్రతి రోజు 18 రోజుల నుంచి రోజుకి ఒక వర్గం లేకపోతే ఒక సంఘం, అది కూడా కాకుండా కొంతమంది ప్రజలు స్వచ్ఛందంగా మేము వస్తాం, మేము పాల్గొంటాం, ఈ రోజు మాకు ఇవ్వండి, ఈ రోజు మాకు ఇవ్వండి అని 18 రోజులుగా ఒక కురుక్షేత్రం జరిగిన విధంగా 18 రోజుల నుంచి కూర్చుంటా ఉన్నారు. ఈ రోజుతో అర్జీ లాస్ట్ అని అంటున్నారు. ఇంకా 2 రోజులు మాత్రమే ఉందండి. కలువాయి మండలాన్ని నెల్లూరు జిల్లాలో ఉంచుతూ మన జేఏసీ వారు, అదే విధంగా ఈ రోజు కలువాయి మండల యువత ప్రతిరోజు ప్రతి ఒక్కరూ పాల్గొని ఈ మండలాన్ని నెల్లూరు జిల్లాలో ఉంచే విధంగా పైవారికి మన సమాధానం, మన సమస్య వెళ్ళాలని, అలాగే మనకు సానుకూలంగా స్పందన రావాలని కోరుతున్నాం.